ఏటో తెలియదు, బాబు తిను తిను అంటున్నాడు. ఏంటబ్బ ఇది? తిను.
షవర్మా. షవర్మా.
షవర్మా అట్ట. మా ఆయన ఎప్పుడు తినిపించలేదు ఇంతవరకు. అన్నీ తినున్నాడు రెస్టారెంట్కి వెళ్ళి, కానీ ఇది ఇంకా తినలేదు. ఒంట్లో బాగోలేదు కదా, వీక్ ఉన్నా కదా మమ్మీ అనేసి వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళి బర్త్డే రోజు డిన్నర్ మంచి చేసుకున్నాడు. మా చిన్నోడు మాకేది అనేసి అంటే మీకు తెచ్చిస్తాను షవర్మా అన్నాడు. ఇంతవరకు తేలేదు, ఈరోజు తెచ్చాడు. ఇదిగో నేను ఎప్పుడు తినలేదు. మా ఆయన చూస్తే అంటారు, అమ్మో నా సంసారం, అమ్మో నా సంసారం అంటారు. ఇదిగో ఎలా ఉంది సాయి? తీయకూడదా? సరే సరే తిని తిని తిను. నేను ఎప్పుడు తినలేదు, ఎలా ఉంటుందో టేస్ట్, నాకు నచ్చకపోతే తిన్నని చెప్తే నాకు మళ్ళీ బ్రెడ్ ఉంది ఇదిగోండి తెచ్చి పెట్టేశాడు. ఒకవేళ తినలేకపోతే తిని మమ్మీ అనేసి. అంటే నాకు ఎప్పుడూ టేస్ట్ చేయప్పుడు తింటే బాగుంటుంది మమ్మీ అన్నాడు. అందుకే తినొచ్చా? బాగుంటుందా? ఇలా తినొచ్చా?
బాగుంటుంది, తిను. ఆ, అలాగ ఒక్కొక్క ముక్క తీసి తింటావు, అది మొత్తం తిను, రొట్టి తిన్నట్టుగా, ఎగ్ రోల్ తిన్నట్టుగా.
ఇలాగా చికెన్ ఉంది ఎక్కువ దీంట్లో.
ఆ, మరి చికెనే ఉంటుంది అందులో.
బాబు ఇదంతా తినలా?
ఆ.
ఇదంతా నేనైతే అసలు తినలేను, జోక్ కాదు. ఇందులో సగం బస్ నాకు సరిపోద్ది. బ్రెడ్ తింటాను కావాలంటే. మీరు భోజనం చేస్తారా లేదండి? ఎప్పుడైనా మీరు కొంచెం కొత్తగా ట్రై చేయాలంటే ఇలాగా తినండి, బాగుంటుంది. ఎప్పుడు ఇంతవరకు నేను తినకపోయింది, ఈరోజు తింటున్నాను. ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ నా కొడుకు తెచ్చి తినిపిస్తున్నాడు, నాకు ఒంట్లో బాగోలేదు అనేసి. చూసారా, హెల్దీ హెల్దీ ఫుడ్. కానీ ఎక్కువ తినకండి బయట ఫుడ్.